నిజానికి చాలా బాధాకరమైన విషయం. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాను అంటే జీవో 46 బాధితులకు సంబంధించిన వాళ్ళ దీక్ష ఇంకా కొనసాగుతూనే ఉంది. నిజంగా కూడా వాళ్ళది న్యాయమైన డిమాండే అంటూ పలువురు చాలామంది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకప్పుడు విపక్షంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎందుకు వారికి కనీసం మంత్రుల నుంచి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు? ఏదైనా సమస్య వచ్చిందా మా మంత్రుల దగ్గరికి రండి, ఖచ్చితంగా వారికి విన్నవించండి, వారు ఏదో ఒక దారి చూపే ప్రయత్నం చేస్తారు. ఇది ముఖ్యమంత్రి గారు మొన్న అంటే గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3కి సంబంధించిన అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థులకు సంబంధించిన ఆందోళన విషయంలో జరిగిన ఒక అంశంగా మనం చూడొచ్చు. సో ప్రస్తుతానికి అదే అంశం మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయ అంశంగా మారింది. దానికి సంబంధించిన ఎపిసోడ్ ఏంది, ఈ జీవో 46 బాధితులకు సంబంధించి ఏం చేయబోతున్నారో, అసలు ఏమవుతుంది అనే కోణాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అంతా కూడా ఆలోచించాలి. రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ముఖ్యమంత్రి పరిపాలన ఎట్లున్నది అనేది కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి జరిగే అంశం ఏంది, నిజంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతుంది అనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మరో అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. ఏంటి అంటే మనకు ప్రస్తుతానికి సంబంధించి అంటే ముఖ్యమంత్రిలో ఏమైనా మార్పు ఉంటుందా అనే కోణం కూడా కనబడుతున్నది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన అయితే వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో కొత్త సీఎం ఎవరు అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారుతుంది. అంటే తాత్కాలికంగా ఎందుకు అంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఆల్రెడీ వెన్నుపోటు పొడవడానికి చాలామంది సిద్ధంగా ఉన్న పరిస్థితి. మరి ముఖ్యమంత్రి విషయంలో ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి మనం ఆరా తీసే ప్రయత్నం అయితే చేసాం. దానికి సంబంధించిన అంశాన్ని కూడా ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి ఏం జరుగుతున్నది, ఎలా ఉంది పరిపాలనకు సంబంధించి అనేది ఒకసారి చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఒకసారి వాస్తవ కోణాలన్నింటినీ కూడా మనం చూద్దాం. ఇక్కడ డిసెంబర్ 7వ తారీఖు, మళ్ళీ తర్వాత 9వ తారీఖు, ఇవి రెండు చాలా కీలక ఘట్టాలు. ఏంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి హామీగా చెప్పే రైతు రుణమాఫీకి సంబంధించిన అంశం ఇది. దీంతో పాటు ప్రభుత్వ ఏర్పాటుకి సంబంధించిన ఈ డేట్లు చూసాం. సరే, మొత్తానికి ఏం జరిగింది? TRS to TDP Congress.
ఇది ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రయాణం. దీంట్లో భాగంగా పూర్తి స్థాయిలో మీరు చూడాల్సింది ఏంటి అంటే టీడీపీ నుండి నేరుగా వచ్చేసి టీపీసీసీ అధ్యక్షుడిగా పదవి తీసుకున్నాడు. ఆ తర్వాత అక్కడి నుండి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కావడాన్ని చాలామంది కూడా విశ్వసించడం లేదు, ఇష్టపడడం లేదు అనేది మనం చాలా రోజులుగా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే సీఎం కుర్చీ కోసం బట్టన్న శతవిధాల ప్రయత్నం చేసిండు. ఇక భట్టి విక్రమార్క అన్న ప్రయత్నం అయితే మామూలుగా లేదు. ఇక ఏంది అంటే తనకున్న సోర్సునన్నిటినీ వాడినప్పటికీ కూడా ఆఖరికి డిప్యూటీ సీఎంగా, ఉప ముఖ్యమంత్రిగా సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఎప్పటికో ఈ కుర్చీ మీద ఆశలున్న ఉత్తమన్న పరిస్థితి కూడా అదే. ఉత్తమన్నకు ముఖ్యమంత్రి కావాలన్న కల మామూలుగా లేకుంటుండే. ఎందుకంటే నేను దేశానికి సేవ చేసొచ్చా, దాంతోపాటు నాకు సెంట్రల్లో పూర్తి స్థాయిలో కూడా గ్రిప్ ఉంది, నాకెందుకు ఇవ్వరు అనే కోణంలో కూడా ఉత్తమన్న పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇక్కడితోనే ఆగిపోయిందంటే కోమటిరెడ్డి బ్రదర్స్ వీళ్ళు బాహాటంగానే అంటే పబ్లిక్గానే చెప్పిన పరిస్థితి అయితే మనం చూసాం. ఒక సందర్భం కాదు, రెండు సందర్భాలు కాదు, అనేక సందర్భాలలో కూడా నేనే ముఖ్యమంత్రి, మేమే ముఖ్యమంత్రి అంటూ కూడా చెప్పిన పరిస్థితి.